గాడిదకు గడ్డేసి బర్రెకు పాలు పిండితే వస్తాయా బై? అరే చెప్పండి రా బై, వస్తాయా బై? హాయ్ ఫ్రెండ్స్, అన్నట్టు ఈ డైలాగ్ నాది కాదు, కేసీఆర్ గారిది. 2018 ఎలక్షన్స్ టైంలో ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ఒక సభలో మాట్లాడుతూ చెప్పినటువంటి సామెత అన్నమాట, గాడిదకు గడ్డేసి బర్రెకు పాలు పిండితే వస్తాయా బై అని. కానీ కరెక్ట్గా చెప్పారండి, డైలాగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఉత్తరప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ మనకు తెలుసు. అంటే కేంద్రంలోనూ భారతీయ జనతా పార్టీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనూ భారతీయ జనతా పార్టీ ఉంటే రాష్ట్రం శరవేగంగా ఎలా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఉత్తరప్రదేశ్ ఒక ఉదాహరణ. ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు ప్రస్తుతం మరోసారి ఉటంకిస్తూ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారిని మెచ్చుకున్నారు. Modi గారు మాట్లాడుతూ యోగి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కారుతో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు రెడ్ టేప్ నుంచి రెడ్ కార్పెట్ అనేలాగా మారాయి. లక్నోలో జరిగినటువంటి ఈ పెట్టుబడుల సదస్సులో ఈ విషయాన్ని నేను మరోసారి చెప్పదలుచుకున్నాను. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నేరాలు తగ్గుముఖం పట్టాయి. వ్యాపార సంస్కృతి ఉత్తరప్రదేశ్లో విస్తరించింది. కాంగ్రెస్ హయాంలో దేశం అభివృద్ధికి నోచుకోలేదు. అలాగే అఫ్కోర్స్ ఉత్తరప్రదేశ్ కూడా. వికసిత్ భారత్ గురించి నేను మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ నేతలు మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు. దేశానికి కొత్త ఆలోచన కావాలి, కొత్త దశ కావాలి, కొత్త దిశ సూచించడము కావాలి. రాబోయే లోక్సభ ఎన్నికల్లో అభివృద్ధి చేసే పార్టీకే ప్రజలు పట్టం కట్టబోతూ ఉన్నారు. ఇదండి నరేంద్ర Modi గారు నిన్న ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నెన్నో సమావేశాలలో ఒక సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు. అంటే యోగి ఆదిత్యనాథ్ గారిని కొనియాడడం అన్నమాట. ఒకప్పుడు రెడ్ టేపిజం అనేది ఉండేది భారతదేశంలో, ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో రెడ్ టేపిజం విపరీతంగా ఉండేది. ఈ రెడ్ టేపిజానికి సంబంధించి యండమూరి వీరేంద్రనాథ్ గారు తన చాలా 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 నవలల్లో ప్రభుత్వం ఎంత నత్తనడక నడుస్తూ ఉంటుంది, బ్యూరోక్రసీ ఎంత దారుణంగా ఉంటుంది వ్యవస్థ, ఏదైనా సరే పెట్టుబడి పెట్టాలన్నా, ఏదైనా సరే ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి అన్నది యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల్లో అప్పుడప్పుడు చదివినట్టు నాకు బాగా గుర్తు. ఇప్పుడు అలాంటివేవి మనం చదవమండి. ఏదైనా సరే చాలా వేగంగా పని అయిపోతుంది. వ్యాపారాలకు సంబంధించి, పెట్టుబడికి సంబంధించి భారతదేశంలో కావాలి అంటే కొత్త స్టార్టప్ పెట్టాలన్నా ఉత్తరప్రదేశ్లో ఎక్కడ చూసినా గ్యాంగులు, గ్యాంగ్ వార్సు, నేరాలు ఉండేవి. కానీ ఇప్పుడు అవి తగ్గుముఖం పట్టి వ్యాపార సంస్కృతి విస్తరించింది అని చెప్పి నరేంద్ర Modi గారు ఓ పక్క యోగి గారిని కొనియాడుతూ, మరోపక్క భారతీయ జనతా పార్టీ రెండు రాష్ట్రాలలో ఉంటే ఏం జరుగుతుంది, అభివృద్ధి ఎంత వేగంగా ఉంటుంది, డబుల్ ఇంజన్ సర్కార్ అనేది మాట్లాడారనమాట. ఇప్పుడు కేసీఆర్ గారి సామెత దగ్గరికి వద్దాం. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, గాడిదకు గడ్డి వేసి దానికి కావాల్సిన దాణా గీణా అన్ని పెట్టి గేదె దగ్గరికి వెళ్ళి పాలు పితకాలని చెప్పి ప్రయత్నం చేస్తే పాలు ఇస్తుందా గేదె? ఏంది ఇచ్చేది? ఇవ్వదు. ఎందుకని? అసలు ఆ గేదె పాలు ఇవ్వాలంటే ముందు దానికి గడ్డేయాలి కదా, కుడితి పెట్టాలి కదా, తెలగపిండి పెట్టాలి కదా, పల్లి చెక్క ముక్క ఇవన్నీ పెట్టాలి కదా, కావాల్సినవన్నీ పోషకాలు గేదెకు ఏమీ పెట్టకుండా పాలు మాత్రం గేదెకు పితుకుతారు.
గాడిద దగ్గరికి వెళ్ళేమో గడ్డేస్తారా? ఇదనమాట సామెతకు అర్థం. ఎగ్జాక్ట్గా అండి ఎలక్షన్స్లో కూడా అదే వర్తిస్తుంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉండే ప్రజలలో కొంతమంది పాపం అప్పుడప్పుడు కామెంట్ సెక్షన్లో వాళ్ళ కామెంట్స్ చూస్తుంటే నాకు నవ్వాలా ఏడవాలా జాలిపడాలా అర్థం కాదు. నరేంద్ర Modi గారిని పుతికారేస్తుంటారు, తిడుతుంటారు, Modi ఏమి ఇవ్వలేదు మాకంటారు, అదంటారు ఇదంటారు, అరుస్తుంటారు, ఏంటేంటో చేస్తుంటారు. అరే భయ్, నరేంద్ర Modi కోటేసినావు రా భయ్ నువ్వు చెప్పు, నువ్వు నరేంద్ర Modi కి ఎన్ని ఓట్లు వేసావు చెప్పు? ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చావు, ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చావు చెప్పు? ఎంపీ సీట్లు ఇచ్చింది లేదు, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది లేదు. ఆ టీడీపీ భాజపా కలిసినప్పుడేమో కాస్త అటు ఇటు పంచుకుంటే ఒకటో రెండో ఏదో ఎమ్మెల్యే సీట్లు దయాదాక్షిణ్యం మీద ఇచ్చినట్టు ఇస్తారు భారతీయ జనతా పార్టీకి, లేకపోతే అది కూడా లేదు. పోనీ భారతీయ జనతా పార్టీ కాస్త దూరం జరిగిందంటే టీడీపీ పని కూడా ఎలా అయిపోయిందో మనం చూసాం. బీజేపీ కంటే టీడీపీకి ఎక్కువ దెబ్బ పడింది, అది కూడా మనం చూసాం పోయిన ఎలక్షన్స్లో టీడీపీ దూరం జరగడం వల్ల. కానీ మ్యాటర్ అది కాదు, టీడీపీ బీజేపీ వైసీపీ ఇది కాదు. నువ్వు ఓటు భారతీయ జనతా పార్టీకి వేయకుండా, అంటే కమలం గుర్తుకు ఓటు వేయకుండా వేరే వేరే పార్టీలకు ఓటేస్తున్నావు కదా. వేయద్దని చెప్పి నేను చెప్పను, వెయ్యి. మరి వేసినప్పుడు పాలు కూడా అక్కడే పితికే ప్రయత్నం చేయి. నువ్వు గడ్డేం ఒక దగ్గర వేస్తావా? కావాల్సిన పోషక పదార్థాలు దాణా అన్నీ ఒక దగ్గర పెడతావా? ఇవన్నీ ఏంటండి ప్రజాస్వామ్యంలో ఓటు పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఓటు నుంచి వస్తుంది. నువ్వు ఓటేమో వేరే పార్టీకి వేస్తావా, ప్రశ్ననేమో ఇంకొకరిని అడుగుతావా? ఎలా అడగబుద్ధేస్తుందండి? ఏమనంటే నరేంద్ర Modi భారత ప్రధాని కదండి, అందరినీ సరిగ్గా చూసుకో, ఈ డైలాగ్ అంతా బాగానే ఉందండి. ఏమేమి ఇవ్వాలో అన్ని నరేంద్ర Modi గారు ఇస్తున్నారు. ప్రతి రాష్ట్రానికి ఆయా లెక్క ప్రకారం ఏ ఏ రాష్ట్రానికి ఎంతెంత వెళ్ళాలి కేంద్రం నుంచి పక్కాగా అంతంత వెళ్తూనే ఉన్నాయి. నీతి ఆయోగ్ లెక్కలు కూడా చూడండి, ముఖ్యమంత్రులందరూ ఆ నీతి ఆయోగ్ దాంట్లో పాల్గొంటూ ఉంటారు. కొంతమంది ముఖ్యమంత్రులు కావాలని చెప్పి డుమా కొడుతూ ఉంటారు. అవన్నీ కూడా మనం చూస్తూ వస్తూనే ఉన్నాం. ఓటేమో భారతీయ జనతా పార్టీకి వెయ్యరా, ప్రశ్ననేమో నరేంద్ర Modi గారిని అడుగుతారా? ఆలోచించండి. నువ్వు ముందు ఓటేయి, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వు, ఎంపీ సీట్లు ఇవ్వు, విస్తృతంగా ఇవ్వు తెలుగు రాష్ట్రాల నుంచి. నేను చెప్పే తెలుగు ప్రజలకు ఇవ్వండి. ఇచ్చి ఆ తర్వాత ఏమీ చేయకపోతే ప్రశ్న వేయండి. కావాల్సినన్ని ఎంపీ స్థానాలు ఇచ్చారనుకోండి, 42 ఎంపీ స్థానాలు ఉంటాయండి మన రెండు రాష్ట్రాలకు కలిపి. కొన్ని ఎంపీ స్థానాలు కూడా మనం ఇవ్వమా? ఓటేమా కమలం గుర్తుకు? నరేంద్ర Modi గారిని తిట్టుకుంటూ విషం కక్కుకుంటూ కూర్చుంటామా? ఆలోచించండి. అదే అన్నమాట కేసీఆర్ గారు చెప్పింది. గడ్డేమో గాడిదకేస్తావు, బర్రె దగ్గర పోయి పాలు వింటే వస్తాయి అరబై అని చెప్పి ఆయన అన్నారనమాట. అంటే కేసీఆర్ గారి ఉద్దేశం ఏంటంటే 2018 ఎలక్షన్స్లో వేరే పార్టీలో కోటేయకండి, తన కోటేయండి, తన కోటేస్తే కావాల్సినన్ని చేసి పెడతాను అని. కానీ ఆయన ఏం చేయలేదు. రకరకాల ఆరోపణలు ఏమేమి వచ్చాయి మనకు తెలుసు. పేపర్ లీకేజీలు ఏం జరిగాయని తెలంగాణలో. మొత్తానికి ఆయనను గద్దె దింపారు. తర్వాత కాంగ్రెస్ని ఎక్కిచ్చారు. అది కూడా బొటాబొటి కాంగ్రెస్కి ఇచ్చింది. తుమ్మితే ముక్కూడిపోయే రకంగానే ఉందండి కాంగ్రెస్ పరిస్థితి తెలంగాణలో. 5 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడపాలంటే చాలా జాగ్రత్తగానే ప్రభుత్వాన్ని నడపాల్సి ఉంటుంది. ఎవరన్నా బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు వస్తే తీసుకోవడము, 70 దాటించడము ఎమ్మెల్యేలను, అలా తీసుకొని ఏదో కింద మీద పడి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడు రేవంత్ రెడ్డి. లేకపోతే ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీలో చీలికలు వచ్చి కథ కథ అయిందనుకోండి, కష్టం అవుతుంది. సో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఓట్లు వేశారు, బాగానే ఉంది. మరి సెంటర్ అండి, సెంటర్ కాంగ్రెస్కి వేస్తారా తెలంగాణలో? అవునా, అచ్చా. మరి వేరే రాష్ట్రాలండి ఒకసారి మొత్తం తీసుకొని చూడండి, భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఓట్లు పడుతున్నాయి? లేటెస్ట్గా తెలంగాణతో పాటు జరిగిన 3 పెద్ద రాష్ట్రాల ఎలక్షన్స్ చూడండి, ఇతర రాష్ట్రాల ఎలక్షన్స్ చూడండి. ఎవరన్నా కాంగ్రెస్కి వేసారా? ఆల్రెడీ రాజస్థాన్లో కాంగ్రెస్ ఉంటే గద్దె దింపి ఇంట్లో కూర్చోబెట్టారు కాంగ్రెస్ను రాజస్థాన్లో. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ఉంటే గద్దె దింపి ఇంట్లో కూర్చోబెట్టారు, బీజేపీకి అప్పగించారు ఛత్తీస్గఢ్లో. రాజస్థాన్లో బీజేపీకి అధికారాన్ని అప్పగించారు. సరే, మధ్యప్రదేశ్ అంతకుముందు బీజేపీ ఉంది, మళ్ళీ బీజేపీకి అప్పగించారు. తెలంగాణతో జరిగినటువంటి మిగతా 3 రాష్ట్రాలలోనూ భారతీయ జనతా పార్టీకి ఓటేశారు ప్రజలు. తెలంగాణలో మాత్రం భారతీయ జనతా పార్టీకి ఓటింగ్ శాతం పెరిగింది 7 to 14%. That is well and good. But అది ఎమ్మెల్యే సీట్లు గెలిపించడానికి, ఎక్కువ గెలిపించడానికి కన్వర్ట్ అవ్వాలా? ఎంపీ ఎలక్షన్స్లో కూడా మన తెలుగు బంగారాలు కాంగ్రెస్ ఓట్లు వేసి కూర్చున్నారనుకోండి, సెంటర్లోనేమో కాంగ్రెస్ రాదండి, మీరు రాసి పెట్టుకుని రాదు రాదు రాదు. విపక్ష పార్టీలు, వాళ్ళతో కలిసి ఉన్నటువంటి పార్టీలు కూడా రోజుకోటి జంప్ జిలాని వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పరిస్థితి సరిగ్గా లేదు కాంగ్రెస్ది. ఎవడు ఓటేసే దిక్కు దివాణం లేదు కాంగ్రెస్కు చాలా రాష్ట్రాలలో. యూపీ లాంటి పెద్ద రాష్ట్రం, ఒకప్పుడు చక్రం తిప్పినటువంటి రాష్ట్రంలో 2 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారంతే కాంగ్రెస్కు. సోనియా గాంధీ గారు వాయమ్మ నాయన ఇదేదో సమస్య వచ్చేటట్టుంది మనకు, నేను గనక యూపీ రాయబరేలీ నుంచి లోక్సభ ఎంపీగా పోటీ చేస్తే ఓడిపోయే అవకాశం ఉంది, అదితి సింగ్ అని చెప్పి అక్కడ ఒక అమ్మాయిని దింపుతున్నారు బీజేపీ వాళ్ళు, నా పని అయిపోతుంది, ఎందుకు వచ్చిన బాధ, లోక్సభ ఎన్నికలు అవసరమా మనకు అని చెప్పి రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికవడం కోసం ఆమె ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతం. అంటే సోనియా గాంధీ గారే అస్త్ర సన్యాసం చేసేశారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితే బాలేదు. మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎంపీ సీట్లు ఇచ్చి లాభం ఏంటి చెప్పండి? ఇక ఆంధ్రప్రదేశ్ అండి, మనమైతే ఆంధ్ర వాళ్ళము మంచి మంచి డైలాగులు వేస్తాం. నరేంద్ర Modi ని తిట్టండ్రా అంటే ఒక్కొక్కరు ముందు దూసుకొని రుకొస్తారు. మహామహా మేధావులు ఉన్నారు మనలో, శాలువా కప్పుకొని తిరిగే కమ్యూనిస్టు చలసాని లాంటి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీ వీరాభిమాని కేఎస్ ప్రసాద్ అని చెప్పి ఒక వర్బల్ డయేరియా ఉన్నటువంటి ఒక అనలిస్టు, ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూస్తున్నాం. ఓ ఇక బీజేపీ మీద ఇంతింత పొడుగు కోపాలు వచ్చినట్టు డైలాగులు వేస్తుంటారు. ఓట్లు వేయకుండా, ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు ఇవ్వకుండా ఒక రాష్ట్రం నుంచి ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా అది కావాలి, ఇది కావాలి అనేది ఎక్స్పెక్ట్ చేయడం అనేది కష్టం అవుతుంది. మనం ఇలా మాట్లాడుతున్నప్పుడు వెంటనే కోపాలు వచ్చేస్తాయి చాలా మందికి. స్పెషల్ స్టేటస్ సంబంధించి తీసుకొస్తారు. ఏమండి, స్పెషల్ స్టేటస్ను తర్వాత స్పెషల్ ప్యాకేజ్ అయినా ఓకే అని చెప్పి చెప్పింది ఎవరండి? ఓకే అని చెప్పి చెప్పింది ఎవరండి? 2 లక్షల కోట్ల స్పెషల్ ప్యాకేజ్ ఇస్తాము అని చెప్పి నరేంద్ర Modi గారు అన్నప్పుడు ఓకే అన్నది ఎవరండి? స్పెషల్ స్టేటస్ సంజీవని కాదు అని చెప్పి డైలాగ్ వేసింది ఎవరండి? ఎవరు మభ్య పెట్టారు ప్రజలను చెప్పండి? మళ్ళీ తర్వాత నరేంద్ర Modi గారి మీద విషం కక్కే డైరెక్షన్లోకి ప్రజలను ఎవరెవరు నడిపించారు? ఏ ఏ మీడియా ఛానల్స్ నడిపించాయి తెలీదా? అంటే ఒక పర్ఫెక్ట్ పట్టు పట్టరాదు పట్టు విడవరాదు అన్నట్టు ఒకటి ఉంటుందండి మన తెలుగు సామెతే. పట్టు పడితే పోనీ స్పెషల్ స్టేటస్ వచ్చి తీరాల్సిందే. ఆ పట్టేమన్న పట్టేమో మొత్తం ఎండు వరకు ఆలోచించండి. రాజకీయ పార్టీలు ఎలా నడిపించాయి, మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఎలా నడిపించాయి గత 10 ఏళ్ల నుంచి ఆలోచించండి. భారతీయ జనతా పార్టీకి ఓటు మాత్రం వెయ్యరు, ఎంపీలు ఉండరు, ఎమ్మెల్యేలు ఉండరు కావాల్సినన్ని.
మళ్ళీ అన్నీ కావాలి మనకి. పోరాటం చేయాలంటే ఇప్పుడు మనకి ఏమైనా కావాలి, ఆంధ్రప్రదేశ్కి ఏమైనా కావాలి, ఇప్పుడు తెలంగాణకి ఏమైనా కావాలి, అదనంగా కావాలి, అవి కావాలి, ఇవి కావాలి మాట్లాడాలంటే మన సైడ్ నుంచి అక్కడ చక్రం తిప్పగలిగే ఎంపీలు కావాలండి. ఎవరు? భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీకి చెందినటువంటి ఎంపీలు కనుక ఉన్నారనుకోండి, అదనంగా మన రాష్ట్రానికి ఆటోమేటిక్గా చాలా వచ్చి పడతాయి. నరేంద్ర Modi గారు డెఫినెట్గా అండి ఆ రెస్పెక్ట్ ఇచ్చి తీరతారు. జస్ట్ రెండు రాష్ట్రాల నుంచి 42 ఎంపీ స్థానాలలో కనీసం 20 అండి, కనీసం 20 నేను చెప్తున్నాను. 42లో 20 ఎంపీ స్థానాలు రెండు రాష్ట్రాల నుంచి కలిపిచ్చారనుకోండి, మళ్ళీ ఇలా అనగానే తెలంగాణలో 17 గెలిపించేసి ఆంధ్రప్రదేశ్లో 3 ఎంపీ స్థానాలు ఇస్తానంటే కుదరదు. బ్యాలెన్స్ అవ్వాలి. రెండు రాష్ట్రాలలో ఎంపీ సీట్స్ డబుల్ డిజిట్లో అండి దాటాల్సిందే భారతీయ జనతా పార్టీకి. అప్పుడు డెఫినెట్గా నరేంద్ర Modi గారి కాన్సన్ట్రేషన్ కూడా డబుల్ ఇంజన్ సర్కార్. ఎస్, నేను కూడా ఒక ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి మాట్లాడినా, ఏమైనా ప్రయత్నం చేసినా డెవలప్మెంట్ కోసము మాకు కూడా కొంచెం సపోర్ట్ ఇస్తున్నారు, ప్రజల నుంచి సపోర్ట్ ఉంది అన్నటువంటి ఒక ఆసక్తి ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగని చెప్పి ఇవ్వకుండా ఏం లేరండి. ఆంధ్రప్రదేశ్కు చాలా ఇచ్చారు, ఇచ్చినా ఒక పెద్ద లిస్ట్ ఉంది. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం పోలవరానికి సంబంధించి ఎన్నెన్ని నిధులు ఇచ్చారో. మన రాజకీయ నాయకులు వాటిని సరిగ్గా వాడుకోకపోతే అది నరేంద్ర Modi గారు తప్పేలా అవుతుంది? ఇప్పుడు రాయండి, ఎవరెవరు రాస్తారో కామెంట్ సెక్షన్లో రాయండి. మళ్ళీ సేమ్ డైలాగ్ కేసీఆర్ గారిది రిపీట్ చేసి ఎండ్ చేస్తా. అరే గాడిద గడ్డేసి బర్రెకు పాలు పిండితే వస్తాయా రబై? వస్తాయా రబై? రావు కదా. ఓటేమో ఒకరికేస్తావా? ఎక్స్పెక్టేషన్ ఏమో ఇంకొకరి దగ్గర ఉంటుందా? ఓటు ఒకరికే వెయ్యి, ఎక్స్పెక్టేషన్ ఆ వ్యక్తి నుంచే పెట్టుకో. బీజేపీకే వెయ్యి అని కూడా నేను చెప్పట్లా. నువ్వు ఏ పార్టీకి వేస్తావో వేసుకో. ఆ పార్టీ నాయకుడినే గల్లా పట్టుకొని అడుగు గట్టిగా, ఏది ఏం చేసావు చెప్పు అని చెప్పి గట్టిగా అడగండి. నువ్వు ఓటేయకుండా మళ్ళీ అన్ని డైలాగులు. అదే విషయం. ధన్యవాదాలు.